శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ యంత్రంలో మీకు ఇష్టమైన వాళ్ళ పేరు రాసి ఈ ఒక్క మాట చెప్పండి చాలు, వాళ్ళు మీ ప్రేమలో మునిగి తేలిపోతారు. అయితే ఈ యొక్క యంత్రాన్ని మీరు తయారు చేసే దానిని మీ దగ్గర పెట్టుకుంటే ఎవరైనా సరే మీ వశం చేసుకునే ఒక పవర్ఫుల్ గల వశీకరణ యంత్రాన్ని ఈరోజు తెలియజేస్తున్నాను. ఈ యొక్క యంత్రాన్ని మీ ఇంటి దగ్గర కూర్చుని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన ప్రకారం చేసుకుంటే వాళ్ళకంటూ మీ మీద ఒక అభిప్రాయం అనేది ఏర్పడుతుంది, వాళ్ళు మీ వశం అవుతారు. అటువంటి పవర్ఫుల్ వశీకరణ యంత్రాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలనే దాని గురించి మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఎవరైతే ప్రేమించుకుని వెళ్ళిపోయి ఉన్నవారు కానీ, లేకపోతే మీ మధ్య మూడో వ్యక్తి వచ్చి ఆ మూడో వ్యక్తి బయట పంపించేసి మీ భార్యాభర్తలు మళ్ళీ కొత్త జీవితం ఏర్పరచుకోవాలనుకున్న వారు, భార్యాభర్తలు గొడవపడి విడిపోయి ఉన్న వాళ్ళని ప్రేమికులు కానీ ఎవరైనా సరే కలవడం కోసం ఈ యొక్క యంత్రం అనేది మీరు తయారు చేసుకొని మీరు కోరుకున్న వారిని మీ దగ్గర చేసుకోవచ్చు. ఇదొక వశీకరణ యంత్రం. మీరు ముందుగా ఒక భోజపత్రి ఆకు తెచ్చుకోవాలి. అయితే ఈ భోజపత్రి మీద మీరు వశీకరణ ప్రక్రియ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మీ వశమవడం జరుగుతుంది. భోజపత్రి ఒకటి తెచ్చుకున్న తర్వాత వశీకరణ యంత్రాన్ని మీకు తెలియజేస్తాను. మీరు దేనితో తయారు చేసుకోవాలనుకుంటున్నారంటే సింధూరం తయారు చేసుకోవాలంటే సింధూరంతో కొంచెం రోజ్ వాటర్ వేసి కలుపుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. అలాగే వశీకరణ ఎక్కువగా దానిమ్మ పూలను తెచ్చుకోవాలి. దాంతో మనం యంత్రాన్ని గీసుకోవాలి. లేదు అనుకుంటే సింధూరంతో దానిమ్మ పుల్ల సహాయంతో ఒక యంత్రాన్ని తయారు చేసుకోవాలి కదా. అయితే ఇప్పుడు స్క్రీన్ మీద చూపించిన విధంగా యంత్రాన్ని తయారు చేసిన తర్వాత సాంబ్రాణి కడ్డీ కానీ ధూప్ స్టిక్స్ కానీ వెలిగించి దాని మీద పొగ చూపించండి. అలా చూపించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు ఇక్కడ ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు, అంటే మీరు ఏంటంటే వాళ్ళ పేరు కానీ, అంటే మీ పేరు కూడా వాళ్ళ పేరు కూడా కింద రాసుకోవాలి, యంత్రం కింద రాసుకోవాలి. అలా రాసుకున్న తర్వాత దీన్ని మీ చేత్తో పట్టుకొని ఎవరైతే మీకు కావాలనుకుంటున్నారో వాళ్ళు వశమైపోతారనుకుని, ఇది ఒక యూనివర్స్కి సంబంధించినటువంటి యంత్రం కాబట్టి ఒక మేనిఫెస్టేషన్ అనమాట. ఇలా జరగని దానిని జరిగిపోయినట్టుగా చేసుకోవాలి. నేను ప్రేమించిన వ్యక్తి నాకు వశమైపోయారని మీరు ఒక మేనిఫెస్టేషన్ అంటే పాజిటివ్గా ఊహించుకోవాలి. ఆ యంత్రాన్ని మీ చేతిలో పట్టుకుని కంటిన్యూస్గా ఒక ఐదు నిమిషాలు చెప్పుకోవాలి. ఇలా అయిన తర్వాత దీన్ని తీసుకుని వెళ్ళి ఒక పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఉదయం సాయంకాలం దీన్ని తీయడం, చూపించడం, మీ చేతుల్లో పట్టుకోవడం, మీ కోరిక అనేది మీరు పాజిటివ్గా మేనిఫెస్టేషన్ చేసుకోవడం, అంటే జరిగిపోయినట్టుగా ఇలా మీరు కంటిన్యూస్గా నలభై రోజులు చేయాలన్నమాట. నలభై రోజులు చేస్తేనే దాని రిజల్ట్ అనేది ఉంటుంది, దాని ప్రభావం అంటే దాని ప్రభావం అనేది కనిపిస్తుంది. ఏడవ రోజు నుంచి కనిపిస్తుంది అనమాట. కరెక్ట్గా దీన్ని చేసే ప్రభావం అనేది కనిపిస్తుంది. ఉదయం సాయంకాలం మీరు ఈ ప్రక్రియను చేయాలి. ఈ విధంగా కంటిన్యూస్గా నలభై రోజులు చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే మీరు కోరుకున్న వారు మీ వశం అవుతారండి. ఇది వందకి వెయ్యి శాతం గ్యారంటీ. కాబట్టి నమ్మకంతో మీరు కోరుకున్న వారిని పాజిటివ్గా ఊహించుకొని, జరిగే అంటే జరగని దాన్ని కూడా జరిగిపోయినట్టుగా ఊహించుకొని ఈ విధంగా చేసినట్లయితే మీరు కోరుకున్న వారు కోరుకున్నట్లుగా మీ సొంతం అవుతారనమాట. అయితే మీ అంటే మీ కోరిక తీరిన తర్వాత ఈ యంత్రాన్ని ఎక్కడైనా సరే అంటే లేదంటే మీరు ఏం చేస్తారంటే ఎవరూ చూడకుండా పారనీళ్ళలో వేసేయడం కానీ, లేదంటే ఒక కొవ్వొత్తు సహాయంతో కాల్చి బూడిద చేసి ఉఫ్ఫని బయటికి ఊదేయడం కానీ ఇలా చేయాలన్నమాట. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా మీ వశం అవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.